పేట్ బషీరాబాద్ పిఎస్ జీడిమెట్ల పారిశ్రామిక వాడలోని పైప్ లైన్ రోడ్లో గల చేపల దానా తయారీ కంపెనీలో అగ్ని ప్రమాదం జరిగింది. రెండు ఫైర్ ఇంజిన్ సహాయంతో మంటలను అదుపులోకి తెచ్చారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, మేడ్చల్ జిల్లా జీడిమెట్ల పారిశ్రామిక వాడ సుభాష్ నగర్లో అగ్ని ప్రమాదం జరిగింది. పైప్ లైన్ రోడ్లో గల శ్రీలక్ష్మి ఇండస్ట్రీస్లో చేపలు, రొయ్యల దాన నిలువ ఉండేది మరియు దాన తయారీ కంపెనీలో షార్ట్ సర్క్యూట్తో మంటలు చెలరేగాయి. ఇక స్థానికుల సమాచారంతో అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు సమన్వయంతో మంటలను అదుపులోకి తెచ్చారు. రెండు ఫైర్ ఇంజిన్ సహాయంతో మంటలను పూర్తిగా అదుపులోకి తెచ్చారు. ఈ అగ్ని ప్రమాదంలో ఎలాంటి ప్రాణనష్టం జరగలేదని పోలీసులు తెలిపారు. కంపెనీ నిర్వాహకుల ఫిర్యాదు స్వీకరించి కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
ఒక డయల్ 100 కాల్ రావడం జరిగింది. మన సుభాష్ నగర్ ఏరియాలోని పైప్ లైన్ రోడ్ సిగ్నల్ పక్కన ఉన్నటువంటి మన గోదామ్స్, ఫుడ్ గ్రాన్యూల్స్ గోదాంలో ఫైర్ యాక్సిడెంట్ అవుతుందని మనకు ఇన్ఫర్మేషన్ రాగా మా పెట్రోల్ కార్ సిబ్బంది ఇక్కడికి ఇమీడియట్గా వచ్చారు. అట్ the same time మన ఫైర్ ఇంజన్కి కాల్ చేయడం జరిగింది. ఫైర్ ఇంజన్ కాల్ చేసి ఇక్కడికి వచ్చేసి మంటలను అన్ని అదుపు చేయడం జరిగింది. ఇక్కడ ఎటువంటి క్యాజువాలిటీ జరగలేదు. ఓన్లీ ఇక్కడ ఈ ఫుడ్ గ్రాన్యువల్స్ ఏవైతే గోదామ్స్ ఉన్నాయో అవి మాత్రం డ్యామేజ్ అయినాయి. ఎవరి పర్సన్స్కి ఇంజూర్డ్ కాలేదు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు ఫైర్ మొత్తం అదుపులోకి వచ్చింది.
సార్, ఎలాగైంది సార్ ఫైర్? ఎలాగైంది మామూలుగా?
ఇది ఇప్పుడు అయితే మనకు తెలియదు, షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల అయిందని మేము ఫస్ట్ ఇప్పుడు అనుకుంటున్నాం. బట్ ఏమైనా ఇప్పుడు మనం ఫైర్ రిపోర్ట్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఫైర్ ఎట్లా జరిగిందనేది తెలుస్తుంది.
సుమారు ఆస్తి నష్టం ఎంత ఉంది సార్?
ఆస్తి నష్టం ఇంకా వాళ్ళు చూసుకొని మనకు కంప్లైంట్ ఇచ్చినాక మనం దాన్ని చెప్పాం.
ఏ గోదాము సార్ ఇవి?
ఇవి ఫుడ్ గ్రాన్యువల్స్, మన రొయ్యలకు దానా వేస్తారు కదా అవి.